చేర్చుకోవద్దు. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. చెరువుల కబ్జాదారులను పార్టీలకు చేర్చుకోవద్దు, చేర్చుకోవద్దు. ఖబర్దార్ ఇంద్రకరణ్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలకు చేర్చుకోవద్దు, చేర్చుకోవద్దు. దొంగలను కాంగ్రెస్ పార్టీలకు చేర్చుకోవద్దు, చేర్చుకోవద్దు. కాంగ్రెస్ పార్టీని రక్షించాలి, రక్షించాలి. దోపిడీదారుల నుంచి కాంగ్రెస్ పార్టీని రక్షించాలి, రక్షించాలి. జై
రావు గారి నాయకత్వం, శ్రీహరిరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పార్టీలో చేర్చుకోవద్దు, చేర్చుకోవద్దు. కబ్జా కోర్ ఐకే రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్, ఐ కబ్జాదార్.
ఇంద్రకరణ్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దు, చేర్చుకోవద్దు.
ఖబర్దార్ ఇంద్రకరణ్ రెడ్డి, ఖబర్దార్ ఇంద్రకరణ్ రెడ్డి.
నాయకత్వం, శ్రీహరిరావు గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిప్రాయం మేరకు మరి ఏదైతే 10 రోజుల నుంచి నిర్మల్ నియోజకవర్గంలో మాజీ మంత్రి రావడం వల్ల మరి ఆయనని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని చెప్పి ఈరోజు నిర్మల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిప్రాయం మేరకు మరి ఏదైతే 10 రోజుల నుంచి నిర్మల్ నియోజకవర్గంలో మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతాడని చెప్పి ఊహాగానాలు పత్రికాముఖంగా రావడం వల్ల మరి ఆయనని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని చెప్పి ఈరోజు నిర్మల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల పార్టీ అధ్యక్షులతో పాటు ముఖ్య కార్యకర్తలందరం కూడా మరి గౌరవనీయులు పెద్దలు డిసిసి అధ్యక్షులు శ్రీహరిరావు గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంద్రకరణ్ రెడ్డి గతంలో 10 సంవత్సరాలు మంత్రిగా చేసి మరి D1 పట్టాల కుంభకోణం, అవినీతిగా మున్సిపల్ 42 ఉద్యోగులు అమ్ముకోవడం, మరి నాలాలు కబ్జాలు చేయడం, చెరువులు కబ్జాలు చేయడం, కాంట్రాక్టర్లు చేసుకోవడం, కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకోవడం, మరి ఆయన చేసినటువంటి గతంలో 10 సంవత్సరాలు చేసినటువంటి మంత్రి శాఖలలో మరి ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేయలే. ఇండ్ల మంత్రి ఉండి నిర్మల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేయలేదు. ఆయన ఎల్లపల్లి సొంత గ్రామం, మరి ఆయన అనుచరులకే కట్టించి ఇండ్లు ఇవ్వడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి మరి దేవుని గుడిని మింగినటువంటి వ్యక్తి అని చెప్పి ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు పిసిసి అధ్యక్షుడు హోదాలో నిర్మల్ జిల్లాలో పర్యటించిన సందర్భంగా మరి ఇంద్రకరణ్ రెడ్డి గారి అవినీతి గురించి ఆయన స్వయంగా ప్రశ్నించడం జరిగింది. మరి ఆరోపణలు చేయడం జరిగింది ఆయన అవినీతి పరుడు అని చెప్పి. ఆ పిసిసి అధ్యక్షుడు హోదాలో ఏదైతే ఆరోపణలు చేసిండో దాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మరి నిర్మల్ నియోజకవర్గ ప్రజలు మరి ఇంద్రకరణ్ రెడ్డి గారికి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఆయన గత 40 సంవత్సరాలుగా మరి రాజకీయంగా అనేక పదవులు అనుభవిస్తూ మరి గత 3 నెలల నుంచి పదవి లేకుంటే ఆయనకు తిండి తినే బుద్ధి అయితే లేదా, మరి మనశ్శాంతి నిద్రపడతలేదా? మరి ఏదైతే గతంలో మహేష్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిన తర్వాత ఇంద్రకరణ్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు ఇద్దరు కలిసి నిర్మల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి లేడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు అధికారం ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని వీడి మరి గౌరవనీయులు డీసీసీ అధ్యక్షులు గారు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి నిర్మల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీని నిర్మించినటువంటి డీసీసీ అధ్యక్షులు గారిని ఈరోజు కాదని మరి అవినీతి చేసినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో చేరుతానని చెప్పి మరి పత్రికాముఖంగా అందరికీ చెప్పడం జరుగుతుంది. మరి ఏదైతే ఆయన గతంలో చేసిన అవినీతినే ప్రజలు తిరస్కరించారు. మరి ప్రజలు తిరస్కరించినప్పుడు మరి ఆయన ప్రజాసేవలో ఏ పార్టీలో ఉన్నా ప్రజాసేవ చేయొచ్చు, కానీ అధికార పార్టీలో ఉండి రాజభోగాలు అనుభవించాలని చెప్పి ఉద్దేశంతో ఆయన చేయడం ఇది సరి అయింది కాదు. ఆయన హోదాకి ఇది ఆ పెద్ద మనసుతో ఆయననే ఒకసారి మరి పార్టీలు చేంజ్ చేయొద్దని చెప్పి ఆయనకు ఈ సభాముఖంగా నేను విన్నవిస్తున్నా. మరి ఆయన రాజకీయ